నమస్తే, welcome to T V seven eight six. మైనార్టీల సంక్షేమమే మా లక్ష్యం.
ఆర్యా వైష్యులు వ్యాపారం, వృత్తులే కాకుండా సాంస్కృతిక కార్యక్రమంలో ముందు వరుసలో ఉండేందుకు గత ఐదు సంవత్సరాల నుండి కార్తీక మాస వనభోజనాలు నిర్వహించడం జరుగుతుందని ఆర్యవైశ్య మహాసభ వరంగల్ జిల్లా అధ్యక్షులు దుబ్బా శ్రీనివాస్ తెలిపారు. కార్తీకమాస పురస్కరించుకొని ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో వరంగల్ నగరంలోని ప్రసిద్ధిగాంచిన భద్రకాళీ దేవస్థానం ఆవరణలో కార్తీకమాస వనభోజనాలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు పట్టణంతో పాటు ఉమ్మడి జిల్లా నుండి పెద్ద సంఖ్యలో ఆర్యవైశ్యులు కుటుంబ సమేతంగా పాల్గొని ఆటలు, డాన్సులు, పాటలు పడుతూ సంతోషంగా వేడుకలు జరుపుకున్నారు. ఈ వేడుకల సందర్భంగా దుబ్బా శ్రీనివాస్ మాట్లాడుతూ ఆర్యవైశ్యులు వ్యాపారం, వృత్తులు, సేవలు కాకుండా ఉత్సాహముండాలని కోరుకుంటూ వన మహోత్సవాలు గత ఐదు సంవత్సరాలుగా ఏర్పాట్లు చేసి ఘనంగా జరపబడుతుందని వివరించారు.
ఉరుకు, చైర్ ముట్టుకోవద్దు. ఉరకండి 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 ఉరకండి. Run run. ఇక ఎవరికి ఇవ్వాలి నేను ఇట్లా పట్టుకోలే, ఇట్లా తిరుగుల్లి, ఇగో ఇట్లా ఇట్లా తిరుగుల్లి, బిజీ లేగానే ఇట్లా కూర్చోర్రి, అయిపోతుంది. అమ్మా మరి కొంచెం దూరం ఉండండి అమ్మా అంటే ఇంటలేరు మీరు. విజిల్ ఎత్తా ఇగో మళ్ళా కొత్త వాళ్ళు రాకండి. ఓకే రెడీ రన్ అక్క, ready one two three run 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 run. ఉరకండి అక్క, నాకు మోసొత్తాను, మీరు ఉరుకుతలేరు. Run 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 run. Ready one two three.
జై వాసవి. వరంగల్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో గత ఐదు సంవత్సరాల కాడి నుంచి వరంగల్ జిల్లాలో అంగరంగ వైభవంగా అన్ని దేవస్థానాల ఆవరణలో ఐనవులతో ప్రారంభమై ఈరోజు ఐదోసారి భద్రకాళి దేవస్థానంలో ఏర్పాటు చేయడం, వనభోజనాలు, కార్తీక మాస వనభోజనాలు ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ కార్తీక మాస వనభోజనాలు మహాసభకు అనుబంధ సంస్థలైన అన్ని విభాగాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. గత ఐదు సంవత్సరాల కాడి నుంచి అనేక సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు అనేక సేవా కార్యక్రమాలు చేయడం, దాంతోపాటు ఈ వనభోజన కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున తీసుకుని చేయడం అనేది జరుగుతూ ఉంది. ఈ వనభోజన కార్యక్రమంలో ప్రధానంగా ఇరవై రకాల గేమ్స్ ఏర్పాటు చేయడం అనేది జరిగింది. మహిళలకు, పురుషులకి, కపుల్స్కి, పిల్లలకి, వృద్ధులకి, తంబోలా గేమ్స్ అందరికీ ఇట్లా అనేక రకాలుగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరుగుతూ ఉంది. దీంట్లో పాల్గొన్న ప్రతి వాళ్ళు గేమ్స్లో పాల్గొని విజేతలుగా గెలిచిన వాళ్ళందరూ కూడా బహుమతుల ప్రదానోత్సవం చేయడం అనేది జరుగుతూ ఉంది. సుమారు రెండు వందల యాభై మందికి ఈరోజు బహుమతులు అందజేయడం అనేది జరుగుతూ ఉంది. దీనికి ఈ కార్యక్రమం మేము చేపడుతున్నామని చెప్పగానే సహకరించిన దాతలందరూ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. ఈరోజు ఆర్యవైశ్య ప్రముఖులంతా పెద్ద ఎత్తున వరంగల్ జిల్లాలో ఉన్న ప్రముఖ పెద్ద ఎత్తున సహాయ శాఖలు అందించారు. అన్ని అసోసియేషన్లు కూడా సహాయ శాఖలు అందించారు. రైస్ మిల్లర్స్ కావచ్చు, అదేవిధంగా కిరాణా వర్తకం కావచ్చు, దాంతోపాటు ఇంకా ధాన్యం సంబంధించిన వర్తక సంఘం వాళ్ళు కావచ్చు, అనేక మంది ఈరోజు దాతలు కూడా సహాయ శాఖలు అందించి మనం ఈ అమ్మవారి సన్నిధిలో ఈ ఏర్పాటు చేసుకుంటూ చాలా సంతోషకరంగా ఉంది. దాంతోపాటు ఈరోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని సాయంకాలం ఐదున్నర వరకు కూడా ఉండి ఈరోజు విజేతలుగా గెలుపొందిన వాళ్ళందరూ కూడా బహుమతి తీసుకొని పోతారు. ప్రధానంగా పదిన్నర లోపు వచ్చిన వాళ్ళకి యాభై మందికి లక్కీ డిప్ కూడా తీయడం అనేది జరుగుతుంది. ఏదేమైనా ఉత్సాహపూరితంగా ఈరోజు కార్తీక మాస వనభోజనాలు అని చెప్పంటేనే అంగరంగ వైభవంగా అందరూ ఉండి అన్ని విభాగాలతో పాటు మహిళలు, పురుషులు అందరూ కూడా మేమంతా వ్యాపారులకే పరిమితం కాదు, సేవకే పరిమితం కాదు, సాంస్కృతిక రంగంలో కూడా మేము అందరం ముందున్నామని చెప్పిన పద్ధతిలో ఈరోజు ఈ కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. దీనికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా దాతలందరూ కూడా పూర్తిగా ఆర్యవైశ్య మహాసభ నుంచి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.